హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Sakhi the house of Kanchi weaves Kukatpally నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. సో ఎప్పుడు పార్టీ వేర్ చీరలు కానీ లేదంటే పట్టు చీరలు కానీ చూపిస్తూనే ఉంటాను. ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఎక్కువ handloom base sarees, handloom related sarees అనమాట. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా లేదంటే ఆఫీస్ వేర్ పర్పస్ అయినా కూడా చాలా చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా కొత్తగా వచ్చేసాయి. New year and సంక్రాంతి స్పెషల్ అని చెప్పొచ్చు. సో ఒకసారి మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం. హాయ్ అండి, handloom చీరలు, అందులో కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ అలా.
హాయ్ అండి. అవును మేడం. ఎస్ మేడం, స్మాల్ చెక్స్ దగ్గర నుంచి బుట్ట వరకు సిక్స్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కలెక్షన్ ఈరోజు.
ఓకే, కలెక్షన్ ఈరోజు. ఓకే,
వీడియోకి కూడా చెప్పడానికి ఈజీగా ఉండడం కోసం రేట్ వైజ్గా డివైడ్ అయిపోయింది అనమాట.
సెట్ వైజ్గా పెట్టారు.
సెట్ వైజ్గా మనం ఇలా చూస్తే సిక్స్ నైంటీ ఫైవ్లో
చెక్స్ ప్యాటర్న్.
చెక్స్ ప్యాటర్న్
ఇప్పుడు మనకి థౌజండ్ పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అంతే కదండి?
అంతే అండి.
ఓకే, స్మాల్ చెక్స్ ప్యాటర్న్ ఇవైతే మళ్ళీ ట్రెండింగ్లో ఉన్నాయి. చా సాఫ్ట్ ఉంటుంది.
బాగా
కలర్స్ చూడండి, చెక్స్లో కూడా అన్నీ ఒకే రకంగా కాకుండా కొన్ని పెద్ద చెక్స్ కానీ అట్లా.
ఇలా ప్లెయిన్ విత్ బార్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. బట్ ఇది కూడా సిక్స్ నైంటీ ఫైవ్లోనే. ఇవన్నీ అంతే
Six ninety five
with blouse, six ninety five with blouse ఇవన్నీ కూడా.
ఓకే, చూడండి డిజైన్స్ అయితే ఇలా ఉంటాయండి. ఇక్కడ handloom కలెక్షన్ చాలా ఉంటుందండి. కాకపోతే పర్టికులర్గా ఎక్కువ వీడియోస్ చేయలేదు, ఎక్కువ పార్టీ వేర్ బనారస్ అట్లా చేసాం. కానీ హ్యాండ్లూమ్లో కూడా చాలా రకాలు ఉంటాయి, వెరైటీస్ అయితే ఉంటాయి.
ఇవి చూసామంటే మనకి సెవెన్ నైంటీ ఫైవ్లో కలర్స్ అనమాట. వీటిలో కూడా ఇంకా ఉన్నాయండి.
ఓకే
స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. తో పాటు మీకు నచ్చిన శారీస్ కూడా మీరు బుకింగ్ చేసుకోవచ్చు.
ఓకే, ఒక చీర ఓపెన్ చేస్తారా?
Seven ninety five
Seven ninety five.
అవునండి.
ఎంత బాగుందో చూడండి.
టూ సైడ్ బార్డర్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ సెల్ఫ్ ఉంటుందా అండి?
బ్లౌజు
సెల్ఫే ఉండొచ్చు, ఎందుకంటే ఎక్కువ హ్యాండ్లూమ్లో అలాగే.
దీనికి బ్లౌజ్ రాకపోవచ్చండి, దీనికి బ్లౌజ్ రాదు.
ఓకే, బార్డర్ కూడా థ్రెడ్ వీవింగ్.
భవానీ వీటికి బ్లౌజ్ లేదు కదా, బ్లౌజ్ లేదండి.
సో కాంట్రాస్ట్ ఏదైనా వేసుకున్నా బాగుంటుందండి. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చారు. కలర్ చార్ట్ చూడండి, ఇందులో చాలా బాగున్నాయి. Seven ninety five.
అవును మేడం, సెవెన్ నైంటీ ఫైవ్లో two side equal border. Colours కూడా చూసామంటే మంచి మంచి మ్యాచింగ్స్ ఉన్నాయండి.
ఇంకొక ఇంకా ఉన్నాయి కలర్స్.
జరీ వద్దు అనుకున్న వాళ్ళకి బెస్ట్ అండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ అదంతా. చాలా ఉన్నాయి కలర్స్.
కలర్స్ చూడడానికి సేమ్ అనుకుంటాం కానీ వీడియోలో వేరు వేరుగా ఉంటాయండి కలర్స్, షేడ్ వేరు.
అదే అదే.
నెక్స్ట్ చూసామంటే చూడండి, మనకి జరీ బార్డర్ వచ్చి నెమళ్ళు గట్టి బార్డర్ వచ్చింది.
నెమళ్ళు, జరీ బార్డర్.
పళ్ళు కూడా చూసామంటే ఇలా. ప్రైస్ చూసామంటే సెవెన్ నైంటీ ఫైవ్లో.
ఇది సెవెన్ నైంటీ ఫైవ్.
అవును మేడం, సెవెన్ నైంటీ ఫైవ్.
పెద్దవాళ్ళకి ఏమైనా కావాలంటే ఇట్లా చిన్న అంచుతో అట్లా ఎవరైనా కట్టుకోవచ్చులేండి. కాకపోతే సాఫ్ట్గా ఉండేవి ఇష్టపడతారు కదా, అట్లా అని చెప్పేసి. ఇది ఇంకొక రకం బార్డర్.
అవును మేడం, ఇవన్నీ కూడా సెవెన్ ఫార్టీ ఫైవ్లో.
ఇదైతే సెవెన్ ఫార్టీ ఫైవ్ అంటే ఇంకా ఇంకొంచెం తక్కువే ప్రైస్. ఇది ముందు చూసిన దాంట్లోది
అవును మేడం,
సేమ్ అవే అవి కూడా.
జరీలో మనకి టెంపుల్ బార్డర్ వచ్చి ఎయిట్ నైంటీ ఫైవ్లో.
Eight ninety five.
అవునండి, వాటిలో కూడా కలర్స్ ఉన్నాయి. మనకి జరీ వద్దు, సింపుల్గా ఓన్లీ థ్రెడ్డే కావాలి అనుకున్న వాళ్ళు ఇలా థ్రెడ్లో అనమాట.
ఇందులో కూడా బార్డర్స్ కానీ ఆహా ప్లెయిన్ కూడా వచ్చాయా?
అవునండి,
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు
అవును మేడం. ఇవి nine ninety five, ఇది నైన్ ఫార్టీ ఫైవ్.
nine ninety five.
చిన్న బార్డర్ నైన్ ఫార్టీ ఫైవ్, ఇది నైన్ నైంటీ ఫైవ్.
కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంది అంతే.
ఒక ఫిఫ్టీ రూపీస్ అటు ఇటుగా. మళ్ళీ ఇక్కడ మా వాళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్లో పెట్టారు.
ఓకే, మీ వాళ్ళు అటు ఇటు ఇటు అటు పెట్టారు.
డివైడ్ చేయమన్నా కూడా ఇవన్నీ కూడా సెవెన్ ఫార్టీ ఫైవ్లోనే.
ఎంత బాగున్నాయో చూసారా, అంటే చాలా బెస్ట్ ప్రైస్.
గిఫ్టింగ్కి సూపర్ అండి. ఇలా ఇవన్నీ కూడా మనకు సెవెన్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ వచ్చేసరికి థౌజండ్ ఫార్టీ ఫైవ్. పళ్ళు చూసామంటే ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చీరంతా బుట్టి అనమాట.
అది కూడా థ్రెడ్ బుట్ట, థ్రెడ్ వీవింగ్ మొత్తం.
అవును అవునండి అవునండి. టూ సైడ్ మనకి సింపుల్ ఈక్వల్ బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఫార్టీ ఫైవ్లో colour choice.
Thousand forty five.
అవునండి, ఇవి రెండు మళ్ళీ నైన్ నైంటీ ఫైవ్. చాలా బాగున్నాయి కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ పీస్కి ఆ పీసే హైలైట్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇది చిన్న బార్డర్తో ఇందాక వచ్చినట్టు.
అవును మేడం, ఇది వేరే ఐటము కూర్చోండి. వన్ ఫోర్ నైన్ ఫైవ్లో
ఆహా, one four nine five, fourteen ninety five.
ఇలా. అవునండి,
చూడండి, అంటే థ్రెడ్ వీవింగ్లో కావాలి అంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయండి మనకి ఈ విధంగా.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో చీర. హ్యాండ్లూమ్లో చక్కగా పళ్ళు బార్డర్ వచ్చి పళ్ళు ఇలా one four nine five.
One four nine five, fourteen ninety five.
సేమ్లోనే colour chart అండి. ప్రైస్ సేము, ఇవన్నీ కూడా డిజైన్స్ మారిపోతాయి.
ఇలా జరీ లైన్స్ బార్డర్ లాగా కావాలన్నా ఇట్లా రుద్రాక్ష బుటాతో బార్డర్, డిజైన్స్ అట్లా డిఫరెంట్ వచ్చాయి.
ఇచ్చాము ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో మనకి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా స్మాల్ చెక్స్ బుట్టి వస్తుంది షోల్డర్ టర్నింగ్ వరకు.
ఎంత అన్నారు cost?
Fifteen ninety five.
Fifteen ninety five. వాటిల్లో డిజైన్స్ ఉన్నట్టున్నాయి.
అవునండి, కలర్స్ డిజైన్స్
బాగుంది చూసారా ఎంత బాగుందో, Kanchi style border,
fifteen ninety ఫైవ్లో. మళ్ళీ ఇది ఫోర్టీన్ నైంటీ ఫైవ్లోనే చూడండి, ఇది టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్, బుట్టి కూడా మనకి బాగుందండి.
ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్.
పళ్ళు కూడా చూసామంటే చగ్గిలా సంక్రాంతికి ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇచ్చినా హ్యాపీ కట్టుకుంటారు అనమాట.
చాలా బాగుంటుంది.
సఖీలో ఫ్యాన్సీ కదండి, ఇలాంటి కాటన్ శారీస్ కూడా చాలా ఉంటాయి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు.
ఇట్లా హ్యాండ్లూమ్లో ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట.
అది
ఇందులోనే
ఇది ఎయిట్ నైంటీ ఫైవ్లో వచ్చింది మళ్ళీ.
ఇది జస్ట్ ఎయిట్ నైంటీ ఫైవ్.
అవునండి, ఇది కూడా అంతే సేమ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో. అంటే నేను ఏమంటున్నా అంటే మీకు బడ్జెట్ ఒక రేంజ్ చెప్తే ఆ బడ్జెట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ వాట్సాప్ పెడతారు మీకు.
అదే అదే
సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వీడియోలో ఉన్నాయే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. ఏంటంటే ఇలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ పెట్టారు అనమాట ఐటము.
అంటే కొంచెం కలిసిపోయాయి ప్రైస్ వైజ్గా పెడితే, అందుకని చెప్పేసి.
అది ఇక్కడ కౌంటర్స్లో సిట్టింగ్స్ కూడా ఉండేపాటికి పెట్టిన ఐటమ్ పెట్టినట్టు లాగేస్తున్నారు అనమాట. అది నెక్స్ట్ ఐటమ్ చూస్తే నైన్ నైంటీ ఫైవ్లోనే ఇలా ఇవన్నీ కూడా నైన్ నైంటీ ఫైవ్లోనే మేడం, నైన్ నైంటీ ఫైవ్లో కలర్ చాయిస్.
ఓకే,
వెయ్యి రూపాయలకి మంచి కాటన్ సారీ, హ్యాండ్లూమ్ సారీ చక్కగా పెద్దవాళ్ళకి ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా వాష్ అయ్యే కొద్దీ చిక్కదనం వస్తాయండి.
అదే నేత అనేది బాగుంటుంది.
బాగుంటుంది. ఈ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. మనకి కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్ వచ్చింది చక్కగా.
గ్యాప్ బార్డర్ కూడా
నైన్ నైంటీ ఫైవ్కి
చాలా బాగుంది. Nine ninety five.
Nine ninety ఫైవ్కి ఎంత బాగుంది చూడండి. దోరియా వచ్చింది, చక్కగా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. అంటే ఫిఫ్టీ ప్లస్ అయినా సిక్స్టీ ప్లస్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు.
ఎందుకు ఇలాంటివి ఇప్పుడు ఆఫీస్ వేర్కి కూడా కట్టుకుంటున్నారు.
ఆఫీస్ ఆఫీస్ వేర్ కూడా మంచి గోల్డ్ బ్లౌజ్, జూట్ బ్లౌజ్ వేసి ఫ్యాన్సీగా జూట్ బ్లౌజ్ వేసి.
బ్లౌజ్ అట్లా కొంచెం మంచిగా డిజైన్ చేసుకుంటే. ఆ గ్రే ఉంది చూడండి, గ్రే ఒకసారి చూ- చెప్పరా ప్రైస్?
ఇంక అసలు ఈ గ్రే అయితే ఇంక చూడక్కర్లా. నైన్ నైంటీ ఫైవ్లో
గ్రే బ్లాక్
దీనికి సపరేట్గా లవర్స్ ఉంటారు అనమాట. గ్రే బ్లాక్కి highlight matching.
ఆ కలర్కే సెపరేట్ Fans ఉంటారు. ఏ- ఇది సేమ్ అండి, Nine ninety five.
Nine ninety five. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్లో కలర్ చాయిస్ అనమాట. నైన్ నైంటీ ఫైవ్లో ఇంకా చాలా ఉన్నాయి, ఇవి కొన్ని మాత్రమే.
ఈ మోడల్ అయితే లెహంగాస్ కానీ అట్లా టాప్స్ కుర్తీస్ కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు, అలా కూడా మీరు తీసుకోవచ్చు.
ఇచ్చోండి చీరాల కాటన్కి మనకి కోలం డిజైన్ టైప్లో వస్తుంది.
ఉమ్.
ఎయిట్ నైంటీ ఫైవ్లో వస్తుంది అనమాట.
ఇది ఎయిట్ నైంటీ ఫైవ్. ఓ ప్రింట్స్ మారుతున్నాయి.
బ్లాక్ ప్రింట్స్
ఉమ్.
ఇలా వీటిలో కూడా చాయిస్ ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఉమ్.
ప్రతి దాంట్లో కలర్స్ చాయిస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ తీసుకున్నాం నైన్ నైంటీ ఫైవ్లో.
మ్హూ. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓకే అన్న, ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది.
ఉమ్. ఉమ్.
చీర అంతా కూడా మనకి
ఓకే, చీర ఇట్లాగా మీరు అంటే చెక్స్ ఇచ్చారు ఫ్రంట్లోనే, బార్డర్స్ ఈ విధంగా ఉన్నాయి.
ఇలా వస్తుంది.
కింద వైపు బార్డర్లో మళ్ళీ డిజైన్ ఇచ్చారు, ప్రింట్స్ ఇచ్చారు. ఉమ్, అన్నీ ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్లో ఉంది.
ప్రింట్స్ మారిపోతాయి. ప్రైస్ చూసామంటే సేమ్ నైన్ నైంటీ ఫైవ్కి.
ఉమ్. ఉమ్.
అసలు శారీ చూడండి ఎంత బాగుందో, ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
ఉమ్. ఇదే ఇందాక అనుకున్నాం కదా, ఆ, కావాలంటే ఆఫీస్ వేర్కి అట్లా కూడా బాగుంటాయి అని చెప్పి.
బాగుంది, నీట్గా ఉంది చక్కగా. కలర్ కూడా మంచి గ్రేప్ కలర్ వచ్చింది కదా, హైలైట్ అయింది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ చూసామంటే ఇలా ఇందులోనే ఇది మంచి నేవీ బ్లూ అండి, బాగుంది ఇది కూడా
ఉమ్. ఆ, ఇందాక ఓపెన్ చేసిన పీస్లోది ఇంకొక కలర్.
కలర్. ఇలా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం మనం.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసరికి ఇవి
ఉమ్, ఉమ్,
ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో మనకి ప్లెయిన్కి సింపుల్గా ఎంబ్రాయిడరీ కూడా వస్తుందండి.
ఉమ్, మ్హూ.
ఎగ్జాక్ట్గా చెప్పాలంటే
ఇలా ఉమ్, ఉమ్.
బేబీ పింక్కి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి సింపుల్గా థ్రెడ్ వర్క్. దీనికి పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు.
ఇక్కడ చూడండి. ఉమ్,
బ్లౌజ్ చూసామంటే థిక్ బ్లౌజ్
ఉమ్. ఓకే, బాగుంది.
అది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఒక్కసారి దీంట్లో ఎట్లాంటి డిజైన్స్ వచ్చాయో ఒకసారి అయితే చూద్దాం.
ఇది చూడండి
కలర్స్ చాయిస్ చూసాం చూసామంటే మంచి మంచి కలర్స్ చాయిస్ అండి. అసలు ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి
ఎంత బాగున్నాయో అసలు. ఫోర్టీన్ నైంటీ ఫైవ్లో చాలా బాగా ఇచ్చారు.
ఇప్పుడు ఆంధ్రాలో మంచి ఫెస్టివల్ సీజన్ కదండి, సూపర్ ఉంటుంది.
సంక్రాంతికి ఫోర్టీన్ నైంటీ ఫైవ్.
పీస్ చూడండి ఎంత బాగుంది. దీని స్పెషల్ ఏంటంటే ఎవరైనా కట్టచ్చు. శారీ కట్టడం స్టార్ట్ చేసిన ఎవరైనా కూడా నీట్గా ఉంటుంది, అఫిషియల్ లుక్ ఉంటుంది. చిన్నవాళ్ళు అయితే చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది శారీలో సెల్ఫ్ బ్లౌజ్ కూడా బాగుంది.
ఇందులో సెల్ఫ్ ఇచ్చారు బ్లౌజ్. ఈ వర్క్ చూసారా, నీట్గా బాగుంది.
మనకి థ్రెడ్ వర్క్ స్టైల్లో వచ్చింది. ఫ్యాన్సీకి వెళ్ళే బదులు చక్కగా మంచి హ్యాండ్లూమ్ కాటన్ నీట్గా ఉంటుంది.
కొంచెం ఫ్యాన్సీ టేస్ట్. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రతిదీ కూడా అంటే ఎంబ్రాయిడరీ వర్క్ డిఫరెంట్ ఇచ్చారు కదా.
చాయిస్ ఉంది
ఇప్పుడు ఈ మోడల్లో ఒకలాగా, ఇది వేరే ప్రైస్.
ఇచ్చండి మనకి. ఇవి వేరు, వీటిలో ఇంకా చాయిస్ ఉన్నాయి. నెక్స్ట్ మనం ఐటమ్ మారుస్తున్నాం అండి. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో ఇలా వన్ ట్వంటీ కౌంట్లో border thread border వచ్చి శారీ అంతా కూడా పిచ్వాయి ప్రింట్ వస్తుంది.
Sixteen ninety five, వన్ ట్వంటీ కౌంట్లో చాలా బాగుంది.
అవునండి,
ఇక్కడ ఈ మోడల్కి వచ్చేసరికి డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ
ప్రైస్ సేము.
Same price.
మనకి ఇది పాటర్ పట్టు బేస్లో వస్తుంది. చాలా బాగుంటుందండి మెటీరియల్ ఇది. ఇది ఎక్కడ చూపించినా ఎప్పుడు చూపించినా కూడా హాట్ కేక్ ఐటమ్ అనమాట. కలర్స్ మంచి పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇందులో light baby pink, beige, sandal colour, four colours ఉంటుంది. మనం ఒకటి మాత్రమే చూపిస్తున్నాం, ఎందుకంటే ఇందులో చాయిస్ ఎక్కువ ఉంది. దీంట్లో ఫోర్ కలర్స్ చాయిస్ ఉంది.
ఓకే
నెక్స్ట్ ఇలా చూసామంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా బ్లాక్ ప్రింట్, బార్డర్ వచ్చేసరికి చిన్న రుద్రాక్ష బార్డర్ వచ్చి థ్రెడ్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే.
పళ్ళు ఇలా, పళ్ళు ఇది
ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో సేమ్ కంచి కాటన్స్లోనే చిన్న ప్రింట్స్,
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. అసలు ఆ డిజైన్ బాగా ఇచ్చారు చూడండి. బార్డర్లో ఒకసారి చూపించారా, డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు కదా, అలా ఇచ్చారు.
మనకు ఓర్లీ ప్రింట్ లాగా వచ్చింది అనమాట.
ఇవి ఇప్పుడు సేమ్ డిజైన్లో ఇంకా డిజైన్స్ మారాయి.
ఇలా సేమ్ దాంట్లోనే కలర్ ఇది.
ఇంకొక కలర్ ఉంది,
దీంట్లో ఈ త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట ఓర్లీ ప్రింట్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా
same price.
Price same, print మారుతుంది.
ప్రింట్స్ మారాయి. అసలు జరీ ఏమాత్రం లేకుండా బార్డర్లో కూడా థ్రెడ్ వీవింగ్.
అవును, అది
దీంట్లో కలర్స్
ఇలా వస్తాయి.
ప్రింట్స్ కొంచెం మారాయి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో సూపర్. నెక్స్ట్ ఇంకా అసలు ఈ క్రాస్ అయితే చూసుకోకలేదండి.
Same price.
Fifteen ninety ఫైవ్లో ఇలా ప్రైస్ ఏమో డిజైన్స్ మారిపోతాయి అనమాట.
ఓకే.
వీటితో పాటు మనకి cotton Gadwal,
Cotton Gadwal
contrast borders two thousand three ninety ఫైవ్లో గద్వాల్ అంటే పాపం రెగ్యులర్గా వాళ్ళకి ఎల్లో, మెరూన్, పింక్ అలా కాకుండా కొత్తగా మరి లెవెండరు చిన్నవాళ్లే కాదు కదా. ఇవి తీసేమ్మా చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా
చాలా కొత్తగా ఉంది అసలు. బార్డర్తోనే హైలైట్ చేశారు మొత్తం.
హైలైట్ వస్తుంది.
గంగా జమున బార్డర్ లాగా అసలు రెండు రకాలుగా తీసుకున్నారు.
నెక్స్ట్ చూసామంటే
ప్రైస్ చెప్పారండి అది
two thousand three ninety five
two thousand three ninety five. చాలా బాగుంది.
ఇలా వీటిలో కలర్స్ అనమాట ఇవి టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో.
వాటిల్లో
ఇది two thousand one ninety five అండి.
అది ఒకసారి ఒకటి ఓపెన్ చేయండి ఒక చీర. ఒక్క నిమిషం ఆగండి. ఇది దీంట్లోది కలర్.
ఓకే, ముందు దాంట్లో ఒకటి అది అంటారు,
అది కూడా
same two two nine five.
కూడా దాంట్లో
అక్కడ కూడా ఉన్నాయి చూడండి మేడం.
Rate three thousand.
ఇవి బార్డర్లో వాడిన థ్రెడ్ బార్డర్ని బట్టి కూడా ఇది కోడకము వచ్చేసరికి two five nine five madam. చిన్న బార్డర్ వచ్చిందా టూ టూ నైన్ ఫైవ్.
అదే అదే
ఈ కాంట్రాస్ట్లు అన్నీ కూడా ఇది కూడా టూ టూ నైన్ ఫైవ్, మూడు టూ టూ నైన్ ఫైవ్లో వచ్చింది.
ఇప్పుడు అది చూడండి cost.
Two thousand three ninety ఫైవ్కి దోరియా,
ఓకే,
కాటన్ దోరియా, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
two thousand three ninety five.
అవునండి,
ఓకే,
కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. వీటిలో మంచి స్నఫ్ కలర్ చాయిస్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది మళ్ళీ టూ వన్ నైన్ ఫైవ్. ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉందండి.
ఒక్కో ప్రైస్ ఉంది.
అంటే ఏం లేదు మేడం, వర్క్ ఫాస్ట్ జరిగితే హండ్రెడ్ రూపీస్ తగ్గింది అనుకోండి, కస్టమర్కి హండ్రెడ్ రూపీస్కి తగ్గులో ఇచ్చేస్తాం.
టూ ఓకే.
కాటన్స్ కూడా gold rate up and down లాగా ప్రైస్ అప్ అండ్ డౌన్ బాగా జరుగుతుంది అనమాట. చూడండి బార్డర్ వచ్చి ఎంత బాగుందో, టూ ఫోర్ నైన్ ఫైవ్కి చక్కగా శారీ లాగా యూజ్ చేయొచ్చు. మళ్ళీ ట్రెడిషనల్ కాటన్ ఫ్రాక్స్ బాగా ఫ్యాషన్ అయింది, అలా వెళ్ళొచ్చు. బార్డర్ కూడా మంచి కాటన్ బార్డర్ వచ్చింది కదా, పట్టు బార్డర్ వచ్చింది కాటన్కి. వీటిలో ఇవన్నీ colours choice. Two five nine ఫైవ్కి
ఇది వేరే ప్రైస్.
ఒక్కొక్కటి ఒక ప్రైజ్లో ఉంటాయి ఇవన్నీ.
అవి
Two nine nine five
సో ఇలా చూసారు కదా.
నెక్స్ట్ నెక్స్ట్ వస్తున్నాయండి ఇవి రిపీట్లో రిపీట్ అనమాట. ఎప్పుడు మీకు ఇక్కడ చూపించినా కూడా ఒక రిపీట్ ఐటమ్ చూపిస్తాము.
అదే అదే చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్.
మనకి అసలు కొత్త హాట్ కేక్లు అనమాట అసలు ఇంకా. ఎందుకంటే ప్రైస్ బెస్ట్ ప్రైస్ అండి ఇది. టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి చక్కగా జరీ బార్డర్ వచ్చి
ఎంత బాగుంటాయో చూసారా.
మనకి లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది, శారీకి బాగుంటుంది. దీనికి ఏం చేస్తారంటే మంగళగిరి డిజిటల్ ప్రింట్ దుప్పటాలు వేస్తున్నారు, చక్కగా ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నారు.
అదే ఫ్రాక్ అయినా లెహంగా అయినా లాంగ్
మదర్ అండ్ డాటర్ concept ఉంటుంది. అసలు టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి స్మాల్ చెక్స్ చెరీ బార్డర్ కదా, బాగుంది.
కలర్స్
ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి కలర్స్.
అసలు సాఫ్ట్ క్లాత్ చాలా బాగుంటుందండి. బెస్ట్ ప్రైస్ మళ్ళీ. ఇంకా చాలా కలర్స్ వచ్చాయి.
అది ఇలా కలర్ చాయిస్. కలర్స్ కూడా మీకు లైట్ కావాలంటే లైట్ ఉన్నాయి, బ్రైట్ కావాలంటే బ్రైట్ ఉన్నాయండి. గ్రీన్ టోన్లో కావాలంటే సూపర్ చాయిస్, మ్యాచింగ్స్ అల్టిమేట్ అనమాట.
ఇంకా అనార్కలి ప్యాటర్న్ అలా కుట్టించుకొని ఒక దుపట్టా సెట్ చేసుకుంటే ఎంత బాగుంటుందో.
మీరు ఒకసారి ట్రై చేసి చెప్తే మీ సబ్స్క్రైబర్లు కూడా
అలా కుట్టించుకోవడానికి ఉంటుందంటారా?
ఫాలో అవుతారు.
చాలామంది కుట్టించుకున్నారండి, వాళ్ళని చూసి నేను చెప్తున్నా.
అదేనండి నేను ఏమంటున్నా అంటే ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా
అదే అవును, అలా కూడా యూజ్ అవుతుంది.
అది
ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైజే, checks pattern
colours number of ఉన్నాయి.
two thousand one ninety five.
Kanchi maroon, గ్రీన్లో కూడా మంచి గ్రీన్ అండి.
Bottle green, parrot green, mehndi green.
జనరల్గా మెయిన్ ఏంటంటే మంగళగిరి అనగానే కొద్దిగా ఒకసారి కట్టుకుంటే నలిగిద్ది అన్న ఫీల్ ఉంటుంది. అలా కాకుండా మనం కట్టుకున్నా కానీ తొందరగా పాడవదు. ఇది క్రిమ్షన్ మళ్ళీ
And ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్ ఈ చీరలన్నీ.
బోర్డర్ కూడా చూసామంటే మనకి ట్వెల్వ్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది. లేదు మనకి ఇంత బోర్డర్ వద్దనుకున్న వాళ్ళు ఇక్కడ వరకు వెళ్ళిపోవచ్చు, లేదు పెద్ద బోర్డర్ అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు అనమాట. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చాయిస్ ఉంటుంది. వీటితో పాటు ఇంక లాస్ట్లో కొన్ని ఉన్నాయండి ఇవన్నీ
ఇవి తక్కువ ప్రైజే ఉన్నట్టున్నాయి, ఒకసారి చూపిస్తే.
లెవెన్ నైంటీ ఫైవ్లో సేమ్ లెవెన్ నైంటీ ఫైవ్లో కాటన్స్ ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా సాఫ్ట్ ఉందండి. కొన్ని త్రే
మనం వీడియోలు అన్నీ చూపించినాం కదా. ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ. నిజంగా కట్టేవాళ్ళు కడితే
ఆ అందమే వేరు.
లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి బోర్డర్లో చూసారా, ఏదో తంజావూరు ప్రింట్లా ఉంది కానీ బ్లాక్ ప్రింటేనండి.
అదే అదే అంటే అంత నీట్గా ఉంది.
మిడిల్ అంత నీట్గా ఉంది. ఎడ్జ్ ప్రింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇలా
ఇలా మంచి చాయిస్ ఉంది. ఈ కలెక్షన్ మీకు కావాలనుకుంటే
Sakhi.
the house of Kanchi Weaves YouTube and Insta కూడా ఉందండి. అలానే కలర్స్ ఆఫ్ లైఫ్ని రెగ్యులర్గా ఫాలో అవుతే ఇంత మించిన కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. వీడియో
ఇంకొకటి మనకి ఇక్కడ కూకట్పల్లిలో ఉన్నాయి కదా, అన్ని బ్రాంచెస్లో కూడా ఇట్లా handloom కలెక్షన్స్ ఉంటాయి.
ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి మనకి.
సో అదనమాట
ఏ సోనాగర్ బ్రాంచ్లో అయితే ఒక ఫ్లోర్ ఫ్లోర్ ఎక్కువ పెట్టారు అనమాట హ్యాండ్లూమ్స్.
హ్యాండ్లూమ్స్ మొత్తం.
సో చూసారు కదా, మీరు ఎక్కడ నియర్ బై ఉంటే ఆ ప్లేస్కి ఆ బ్రాంచ్కి వెళ్ళండి.
ఈ బ్రాంచ్ చాలా మంది అడుగుతున్నారండి. ఇది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే K P H B road number one metro parking opposite ఉంటుంది.
metro పార్కింగ్కి, మెట్రో స్టేషన్ కాదు, మెట్రో పార్కింగ్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట.
మెట్రో పార్కింగ్ ఆపోజిట్.
సో చూసారు కదా కలెక్షన్ మీకు నచ్చితే కనుక ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.